హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు ఇండియన్ హిస్టరీలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని చూసుకుందాం. క్వశ్చన్స్ని చూసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఒక లైక్ ఇవ్వండి. సింధు నాగరికత గురించి part two వీడియో ఇది. పార్ట్ వన్ ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, ఇది part two. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, సింధు నాగరికత ప్రజల ప్రధాన ఆహారం ఏది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ వరి మరియు చేపలు, బి గోధుమ మరియు బార్లీ, సి మొక్కజొన్న మరియు పండ్లు, డి బంగాళాదుంప మరియు కూరగాయలు. దీనికి రైట్ ఆన్సర్ ఏంటో మీరు గెస్ చేయండి. ఒకసారి రైట్ ఆప్షన్ని గెస్ చేసిన తర్వాత రైట్ ఆన్సర్ ఏంటో చూడండి. చేయడం వలన ఆప్షన్స్ని ఎలా ఎలిమినేట్ చేయాలో మీకు అర్థమైపోతుంది. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి గోధుమ మరియు బార్లీ. సింధు ప్రజల ప్రధాన ఆహారం గోధుమ మరియు బార్లీ. వీటిని వారు విస్తృతంగా పండించేవారు. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే, సింధు నాగరికత స్థలాలలో మౌంట్ ఆఫ్ the dead అని కూడా దేనిని అంటారు? అంటే మౌంట్ ఆఫ్ the dead అని ఏ నగరాన్ని అంటారనేది question. Options: option A Mohenjodaro, option B Dholavira, option C Lothal, option D Harappa. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, మొహంజోదారో. మొహంజోదారో అంటే సింధీ భాషలో చనిపోయిన వారి దిబ్బ అని అర్థం. అందుకే దీన్ని మౌంట్ ఆఫ్ the dead అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికత యొక్క ఏ స్థలంలో కంచు బొమ్మల తయారీ కేంద్రం ఉన్నట్లు ఆధారాలు లభించాయి? ఆప్షన్స్: ఏ వచ్చేసి Surkotada, B Banawali, C Chanhudaro, D Rupar. Right answer వచ్చేసి ఆప్షన్ సి అండి, చన్హోదారో. చన్హోదారో కంచు బొమ్మల తయారీ పరిశ్రమలకు ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికత ప్రజలు ఏ జంతువును పవిత్రంగా భావించారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఆవు, ఆప్షన్ బి ఒక కొమ్ము గల ఎద్దు, ఆప్షన్ సి గుర్రం, ఆప్షన్ డి సింహం. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, ఒక కొమ్ము గల ఎద్దు. సీల్స్ మీద, సీల్స్ అంటే ప్యాకింగ్ అండి, సీల్స్ మీద అత్యధికంగా కనిపించే జంతువు ఒక కొమ్ము గల ఎద్దు. దీనిని వారు పవిత్రంగా భావించినట్లు భావిస్తున్నారు. భావిస్తున్నారు అంటే శాస్త్రవేత్తలు అలా చెప్తున్నారని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సింధు నాగరికత యొక్క పతనం వెనుక అత్యంత ఆమోదయోగ్యమైన సిద్ధాంతం ఏమిటి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఆర్య దండయాత్ర, ఆప్షన్ బి వ్యాధులు మరియు అంటువ్యాధులు, ఆప్షన్ సి నది మార్గాలలో మార్పులు మరియు వరదలు, ఆప్షన్ డి మెసొపొటేమియాలతో వాణిజ్యం క్షీణించడం.
క్లారిటీగా అర్థమైందా? అంటే సింధు నాగరికత అనేది పతనం కావడానికి ఎక్కువగా నమ్మే సిద్ధాంతం ఏమిటి? దీనివల్లనే సింధు నాగరికత అనేది పతనం కావడం జరిగిందని ఏ సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతారనేది క్వశ్చన్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, నది మార్గాలలో మార్పులు మరియు వరదలు. దీనివల్లనే సింధు నాగరికత అనేది పతనం అయిందని ఎక్కువగా నమ్మడం జరుగుతుంది. సింధు మరియు సరస్వతి నదుల మార్గాలలో మార్పులు, తరచుగా వరదలు సింధు ప్రజలను తమ నివాసాలను విడిచిపెట్టేలా చేశాయని నమ్ముతారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించిన ఏ స్థలంలో గుర్రాల ఎముకలు అవశేషాలు కనుగొనబడ్డాయి? ఇది ఇతర ప్రదేశాలతో పోలిస్తే అరుదైనది. గుర్రాల ఎముకల అవశేషాలు ఏ నగరంలో కనిపెట్టారు అనేది question. Options: option A Kalibangan, B Surkotada, C Dholavira, D Lothal. Right answer వచ్చేసి ఆప్షన్ బి అండి, సుర్కోటాడా. ఇది గుజరాత్లో ఉంది. గుర్రాల ఎముకల అవశేషాలు కనుగొనబడ్డాయి ఇక్కడనే. ఇది సింధు నాగరికతలో గుర్రాల ఉనికిపై చర్చకు దారితీసింది. ఇక్కడ గుర్రాల అవశేషాలు కనిపించడం వల్ల ఇది చర్చకు దారితీసింది అని పేర్కొనడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికత యొక్క ఏ స్థలంలో గుజరాత్లో నీటి నిర్వహణ వ్యవస్థ మరియు ఒక పెద్ద స్టేడియం కనుగొనబడ్డాయి? అంటే నీటి నిర్వహణ వ్యవస్థ మరియు ఒక పెద్ద స్టేడియం గుజరాత్లోని ఏ స్థలంలో ఉంది అని క్వశ్చన్ ఇచ్చారు. ఆప్షన్స్లు కనుక చూసుకుంటే option A Surkotada, option B Lothal, option C Kalibangan, option D Dholavira. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, ధోలవీర. ధోలవీర అనేది గుజరాత్లో ఉంది. ధోలవీర దాని అధునాతన నీటి నిర్వహణ వ్యవస్థ మరియు బహిరంగ స్టేడియం లేదా క్రీడా మైదానం కోసం ప్రసిద్ధి చెందింది. ధోలవీర అనేది నీటి నిర్వహణ వ్యవస్థకు మరియు బహిరంగ స్టేడియంకు ప్రసిద్ధి చెందిందని పేర్కొనడం జరుగుతుంది ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ కూడా చూసుకుంటే, సింధు నాగరికత ప్రజలు ఉపయోగించిన ప్రధాన నిర్మాణ వస్తువు ఏది? అంటే వాళ్ళు నిర్మాణంలో ఏ వస్తువును ఉపయోగించడం జరిగిందనేది క్వశ్చన్. ఆప్షన్ ఏ మట్టి, ఆప్షన్ బి కాల్చిన ఇటుకలు, ఆప్షన్ సి చెక్క, ఆప్షన్ డి రాతి బ్లాక్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, కాల్చిన ఇటుకలు. వీళ్ళ నిర్మాణంలో కాల్చిన ఇటుకలు ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. సింధు నాగరికత యొక్క నగరాలు ఒకే పరిమాణంలో మరియు బాగా కాల్చిన ఇటుకలను ఉపయోగించి నిర్మించబడ్డాయి. ఇది వారి నిర్మాణ నైపుణ్యాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, హరప్ప ప్రజలు తమ వస్తువులను ఏ ప్రాంతంతో ప్రధానంగా వాణిజ్యం చేసేవారు? అంటే హరప్ప ప్రజలు ఎక్కువగా వాణిజ్యం అనేది ఏ ప్రాంతంతో చేసేవారు అనేది question. Option A Egypt, option B Mesopotamia, option C Greece, option D China. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, మెసొపొటేమియాతో ఎక్కువగా వాణిజ్యం చేసేవారు. మెసొపొటేమియాను ఆధునికంగా ఇరాక్ అని పిలుస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇరాక్ అని పిలుస్తున్నారు. మెసొపొటేమియాతో హరప్ప వాణిజ్య సంబంధాలు ఉన్నాయని అనేక మెసొపొటేమియన్ రికార్డులు మరియు సింధు ముద్రికల ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికతలో వ్యవసాయానికి ఉపయోగించిన నాగలికి సంబంధించిన సాక్ష్యాలు ఏ ప్రాంతంలో లభిస్తాయి? అంటే వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు ఏ ప్రాంతంలో లభించాయి అనేది question. Options: option A Lothal, option B Mohenjodaro, option C Kalibangan, option D Harappa. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, కాళీబంగన్. కాళీబంగన్లో తవ్వకాలలో దున్నిన పొలానికి సంబంధించిన సాక్ష్యాలు కనుగొనబడ్డాయి. ఇది వ్యవసాయం యొక్క ప్రధాన పాత్రను సూచిస్తుంది. కాళీబంగన్లో జరిపిన తవ్వకాలలో దున్నిన పొలానికి సంబంధించిన కొన్ని ఆనవాళ్లు దొరకడం వలన కాళీబంగన్లో వ్యవసాయం జరిగిందని పేర్కొనడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికత ప్రజలు ఏ జీవిని పూజించేవారు? ఇది తరువాత కాలంలో శివ పూజకు పూర్వగామిగా భావిస్తారు. Options: option A Pashupati Mahadev, option B Nandi, option C వృక్షాలు మరియు జంతువులు, ఆప్షన్ డి మాతృదేవత. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, పశుపతి మహాదేవ్. మొహంజోదారోలో కనుగొనబడిన ఒక శిలపై జంతువులతో చుట్టూ ముట్టబడిన ఒక యోగి భంగిమలో ఉన్న బొమ్మ పశుపతి మహాదేవ్ అని పిలువబడింది. ఇది శివుని పూర్వరూపంగా భావిస్తారు. దీనితో క్వశ్చన్స్లు కంప్లీట్ అండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఇంకొక క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఏ సబ్జెక్ట్ వీడియో కావాలో కూడా కామెంట్లో కామెంట్ చేయండి.